Welcome to JP Andhra Pradesh News.
చేసుకుని 44వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా మన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సైదాపురం మండలం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనం పార్టీ ఎన్టీ రామారావు ఆ రోజు సినిమాల్లో మొగటం లేని మహారాజుగా ఉండి మన పేద ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో మనం తెలుగుదేశం పార్టీ స్థాపించడం జరిగింది. ఈ పార్టీ పేదవాళ్ళకి, బడుగు బలహీన వర్గాలకి అండగా కూడు గూడు గుడ్డ అనే నినాదంతో, తెలుగువారి ఆత్మగౌరవం అనే నినాదంతో పార్టీ స్థాపించడం జరిగింది. ఆ పార్టీ పెట్టిన పథకాలే ఆ రోజు జనతా వస్త్రాలు కావచ్చు, కిలో 2 రూపాయలకి బియ్యం కావచ్చు, ఇలా అన్ని పథకాలు కూడా ఈరోజు ఏ ప్రభుత్వం అయినా అనుసరించాల్సిన పరిస్థితిలో ఏర్పడ్డది. ఈరోజు ఆయన తెలుగుగంగ కాలువ కానీ ఇలా దూరదృష్టితో చేసిన పనులు ఎంతోమందికి ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ విధంగా మనం ఆ పార్టీలో ఉన్నందుకు గర్వంగా చెప్పుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు అదే గారు చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో, ఇక్కడ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల గారి నాయకత్వంలో ఇదే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో కూడా పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.
Welcome to JP Andhra Pradesh News.
44వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున సైదాపురం మండల బస్టాండ్ హెడ్ క్వార్టర్లో ఈ విధంగా జెండా ఎగరేయడం, ఆ జెండా ఎగరేసిన జెండా వందనానికి మండలంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తరలివచ్చారు. ఇది మా గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ రోజున జెండా పండుగ జరపడం జరిగింది. అదేవిధంగా ఎన్టీ రామారావు 43 ఏళ్ళు పూర్తి 44 ఏళ్ళు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈరోజు కూడా చెక్కు చెదరకుండా మనోధైర్యంతో కార్యకర్తలు ఇంతమంది ఈరోజు పార్టీకి పనిచేస్తున్నారంటే మనం ఇంకా కూడా ఈ పార్టీ కార్యకర్తలకి మన పార్టీ రుణపడి ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఈ పార్టీని అభివృద్ధి పదంలో నడిపించి పేద ప్రజలకి మనందరం కూడా ఈ పార్టీ తరఫున సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ రోజు భిక్ష ఈ రోజున ప్రతి చెరువుకి నీళ్ళు వచ్చి వరి పండించుకొని నిమ్మ చెట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా సమృద్ధిగా పేద ప్రజలు కూడా ఈ రోజున నిమ్మ చెట్లు కావచ్చు, వరి పైరు పెట్టుకొని వాళ్ళు ఆనందంగా బతుకుతుందంటే అది ఒక ఎన్టీ రామారావు గారి పుణ్యమని కూడా నేను ఈరోజు తెలియజేసుకున్నాను. ఈ మండలంలో ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ వచ్చేటప్పటికి కనీసం ఏ గ్రామానికి రోడ్లు లేవు, అన్ని మట్టి రోడ్లు, ఖాళీ రోడ్లే. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాతనే ప్రతి ఊరికి రోడ్డు, త్రాగునీటి సౌకర్యము, బస్సు సౌకర్యం కల్పించినటువంటి నాయకుడు కూడా ఎన్టీ రామారావు గారిని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా బియ్యము 2 రూపాయల కిలో బియ్యం కానీ, పోతే ఈ పెన్షన్ పథకం కానీ ఇవన్నీ పెట్టింది జీవనాధార బావులు కానీ, అది ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎవరికైనా జీవనాధార బావులు ముగ్గురు కలిపి 6 ఎకరాలు ఇచ్చి, ఒక్క కుటుంబానికి 2 ఎకరాలు ఇచ్చి బావులు బోలు అన్ని ఇచ్చిన దాఖలాలు కూడా మన ఎన్టీ రామారావు గారు చేసినటువంటి పుణ్యమని కూడా నేను ఈరోజు తెలియజేస్తున్నాను. అటువంటి నాయకుడిని, ఆ పార్టీ నాయకుడు పెట్టిన పార్టీని కూడా మనం ఎవరు కూడా మర్చిపోకుండా పార్టీ పనిచేయాలని మన వంతు మన శాయశక్తులు పనిచేయాలని కూడా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ మీరు ఇచ్చిన అవకాశాన్ని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.